ధ్యేయం గామశ్వం పురుషాణం అశ్వపూర్వాం రథమధ్యామస్తినార ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్వా దేవీం దుషతాం కాంతోస్మితాం హిరణ్యప్రాకారమార్థాం జ్వలంతే తృప్తాం తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం తామివోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతే శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసో విజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుజంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవతా కీర్తిశ్చ మహినాశాత్ ప్రాదుర్భూతోऽసి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధం దదాతు మే. శక్తిభాసామలాం జ్యేష్ఠామలక్ష్మీం నాశయామ్యహం అపూర్తిమసమృద్ధిం చ సర్వా నిర్వృతమేరుణా కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆపద్రుదంతు విభ్రాప్తిషష్ఠీతమస మే గృహే యచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలిని చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఆవహ ఆర్ద్రాం యఃకరిణీం యష్టిం సువర్ణామేవ మాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఆవహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం భవోదం గావో సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
స్వాతిహే శరణ్యే స్వయంభుకే గౌరీ నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే నారాయణి నమోస్తుతే.
మాంగళ్యదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యాక్షీరేణ ప్రక్షాళ్య ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదారవిందో పాద్యం పాద్యం సమర్పయామి హస్తారవిందో అర్ఘ్యం అర్ఘ్యం సమర్పయామి ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆపోవిష్టామయోపస్థానవోక్షేతదాతః మహేరణాయ చక్షుషే యో శివదపాదస్యపాదయతే నమః. ఉషతే ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం విభావే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుదారిణ్యే నమః.
అమ్మా, అట్లా వచ్చేయండి అమ్మా, ఇట్లా వచ్చేయండి, ఇట్లా వచ్చేయండి అంతా జాగా లేదు.
ఓం కాంతాయ నమః. ఓం కామాక్షాయ నమః. ఓం క్రోధసంభవే నమః. ఓం అనంతప్రదాయ నమః. ఓం వృద్ధాయ నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం లోక.
లోకవినాశకాయ నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పార్థాయ నమః. ఓం శుక్రవారం ప్రియాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం బిల్వనీలలోహితాయ నమః. ఓం యశస్విని నమః. ఓం వసుంధరాయ నమః. ఓం హేమమాలిని నమః. ఓం కమండలధారిణి నమః. ఓం సిద్ధాయ నమః. ఓం సౌభద్రే నమః. ఓం సర్వే సచ్చిదానందాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం సముద్రనే నమస్తస్యై నమస్తస్యై నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మాంగళ్యదేవతాభ్యో నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. వాద్యం. హర నమః పార్వతీపతయే. హర నమః పార్వతీపతయే. వాద్యం నిలబడి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి. మాంగళ్యదేవతాభ్యో నమః. మంత్రపుష్పం పాత్రవృక్ష పుష్పాన్ని సమర్పయామి. అందరూ చెప్పండి. యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇప్పుడు అప్పన్న స్వామి వారు ఈ కళ్యాణం గురించి, కళ్యాణం చేపిస్తే ఏ విధంగా ఫలితం వస్తుంది, ఇప్పుడున్న స్వాములకి కళ్యాణం ఎలా అయింది అని చక్కగా ఒక పది నిమిషాలు చక్కగా వివరిస్తారు. అందరూ వీక్షించండి.
దేవాలయానికి వస్తే ప్రదక్షిణాలు చేస్తారు, దిబి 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 అని పరిగెత్తారు, సెల్ ఫోన్ ఎత్తుకుని పరిగెత్తారు. ఎందుకు రావాలా, ఎందుకు చేయాలా, ఎందుకు ఈ బాడీకి ఎనర్జీ వేస్ట్ చేసుకునేది? విభూతో లేదా కుంకుమ ఏదో ఒకటి పెట్టుకుని ప్రదక్షిణాలు చేసి చేస్తే పర్వాలేదు. లేకపోతే ఆ ప్రదక్షిణ ఎందుకు ఆయన చేయమని చెప్పలేదు, నువ్వు చేయినా కాపాడుతాడు, చేస్తేనే కాపాడుతాడు. ఆయన డ్యూటీ, సర్వలోక రక్షకుడు, ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు. మనమే అంతా పాటిస్తుంటా ఉండే పద్ధతులను, సంప్రదాయాలను, ఇంతవరకు భగవద్గీతలో ఉండే అంశాలను చెప్పిన మాదిరిగా కళ్యాణం అంటే భార్యాభర్తలు ఒకటే అని కాదు, అది కామము. మనసారా ఒకటయ్యి ప్రపంచానికి మంచి సంప్రదాయాలు, మంచి సంతానము, మంచి ప్రోడక్ట్ చేయాలి. అది నిజమైన భార్యాభర్తలు. ఎవరు చేస్తూ ఉన్నారు? తల్లి సహనం లేదు, తండ్రికి అసలు కోపం జాస్తి, బిడ్డలు పట్టించుకునేది, హాస్టల్లో వేస్తూ ఉన్నారు, పీజీల్లో వేస్తూ ఉన్నారు. ఈ కళ్యాణం అంటే గిరిజా కళ్యాణం అంటే బొట్టుకట్టి ఈశ్వరుడికి బాగా పెళ్లి చేయడం కాదు.
మంచి సంప్రదాయంతో ఉండేదే కళ్యాణం, మంచి మనసుతో ఉండేదే కళ్యాణం, ఒకటి సహాయం చేసేది కళ్యాణం, మానవత్వంగా ఉండేది కళ్యాణం. ఇది కళ్యాణం. కళ్యాణం అంటే శుభం అని అర్థం. మనం ఏం చేస్తామంటే దీంట్లో సంతానం చేసుకుంటారు, మాకు మగబిడ్డ వచ్చింది చెప్తారు. ఇక్కడ మూడేళ్ళు అయినాక పట్టించిన వాళ్ళే హాస్టల్లో వేస్తారు, బేబీ నర్సరీలు, ఓవర్ బర్డన్. వాళ్ళకి పద్ధతి తెలియదు. పదేళ్ళు అయిపోతే నా కొడుకు తిరిగా వస్తారు, నా కొడుకు బండి వీడేదో ముందు శాస్త్రం చెప్పేవాడు, నీ కొడుకు ఏమో చేసేసిన చెప్తారు. చేసింది అమ్మ అప్ప పెంపకం. Child development is toughest subject in the universe of this world. Swami Vivekananda చెప్పింది అమెరికాలో. చైల్డ్ డెవలప్మెంట్ అనేది ఈజీ కాదు. ఎన్నో డిగ్రీలు సంపాదించవచ్చు. మీ ఎంబీబీఎస్ దుడ్డు ఇస్తే ఐదు కోట్లు ఇస్తే ఎంబీబీఎస్ డిగ్రీ ఇంటికి వస్తుంది, మూడు కోట్లు ఇస్తే ఎంబీఏ బీఈలు వస్తుంది. కానీ సంప్రదాయం రాదు, సంగీతం రాదు, వేదము రాదు. అది పూర్వజన్మ సుకృతంతో ఉండాలి. బాపనాలు చేసుకోవాలన్నా వేదము, బాపనాలు చేసుకోవాలన్నా పూజ లేదు. వాళ్ళకి ఎందుకు పెట్టింటే వాళ్ళు శిస్తుగా ఉండాలి. మీరు శిస్తుగా ఉంటే కూడా అందరూ బ్రాహ్మణులే, పుట్టుకతో అందరూ బ్రాహ్మణులే. జా అందరూ వాళ్ళ వాళ్ళ జాతుల కొద్దీ తర్వాత వచ్చింది. ఇది ఎగతాళి చేయకుండా కళ్యాణం అనే పదానికి చాలా అర్థం ఉంది. ఈ అర్థాన్ని సంస్కరించి బిడ్డలు పెంచండి. బిడ్డలు తప్పుదోవలు పడతా ఉన్నారు, పశ్చాత్తాపడతా ఉన్నారు. ఈరోజు తల్లిదండ్రులు చూస్తూ ఉన్నారు, అసలు తల్లి పేరు మర్చిపోతారు, కొన్నాళ్ళు పోతే తండ్రి పేరు మర్చిపోతారు. పాశ్చాత్య అమెరికా అల్లుడు కావాలా, అమెరికా అమ్మాయి కావాలా, కెనడా డబ్బులు కావాలా, ఇట్లా దురుద్దేశాలు పెట్టుకుంటా ఉన్నారు. తప్పు. మన సంప్రదాయం కాపాడుతూ సాఫ్ట్వేర్లు కావాలా, మన సంప్రదాయాన్ని కాపాడుతూ డాక్టర్లు కావాలా, మన సంప్రదాయాన్ని కాపాడుతూ ఇంజనీర్లు కావాలి. అప్పుడు మనకు మంచి అవుతుంది. ఈ కాలంలో చూస్తే కాలం ఏం మారలేదు, కాలం మారింది, కాలం ఎందుకు మారింది? నీ మనసు మారింది, నీ నీ వ్యసనాలు మారింది, నీ పద్ధతులు మారింది. అహంకారం, అహంకారము గుణం ఉంటుంది, కానీ దురహంకారం అయిపోయింది ఇప్పుడు. అహంకారము మమకారం ఈ రెండు చేరి వినాశనానికి వచ్చేసింది. నాది నాది నాది, ఎప్పుడు నీది? నువ్వు పర్మనెంట్ అయినప్పుడు. నువ్వు పర్మనెంట్ కాదే, ఈజే పర్మనెంట్. అందుకే చెప్పింది సర్వం శుభం శుభం సర్వం. అర్థం చేసుకుని బాగా తలకెక్కించుకోండి, తాపత్రయపడొద్దండి, ప్రయత్నం చేయండి. ఎగ్జామినేషన్ రాసేది మన డ్యూటీ, దాన్ని చదివేది మన డ్యూటీ, మనం చదివేది మన డ్యూటీ, కష్టపడేది మన డ్యూటీ. కానీ రిజల్ట్ ఇచ్చేది ఆయన డ్యూటీ. ఆయన మనమేం అనుకోవద్దు, ఈ ముందు దేవుడు ఏం చేసింది, ఈ ముందు దేవుడు ఏం చేశాడు, నువ్వే చేసుకుంటావు అంతే. You are the only the cause for your action అని చెప్పిండేది స్వామి వివేకానంద. నీ కారణానికి నువ్వే కారణం. దీన్ని యోచన చేసి సంప్రదాయాలు కాపాడండి. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా మనకు మనకేమి తెలియదు అని చెప్పి యూట్యూబుల్లో టీవీల్లో అంత మన ఋషులు చాలా మేధావులు, కలియుగంలో అయోగ్యులు పుడతారు. యూట్యూబ్ వాళ్ళు ఎప్పుడో పెట్టేసిన సనాతన శంకరాచార్యులు ఎప్పుడో చెప్పినారు సనాతన గురించి. యూట్యూబ్లో వచ్చినవి బాగా యూట్యూబ్ చేసి కొంచెం మర్యాదతో వినయముతో సంప్రదాయంతో పూజలు చేయండి. మీ శక్తి కొద్దీ చేయండి. గుడికి రమ్మని చెప్పండి బిడ్డలను. తెల్లవారులేసి బిడ్డకి చెప్పేసి సూర్య నమస్కారం చేయండి అని. సూర్య నమస్కారం పన్నెండు మాటలు చేస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది. ఎవరు చేస్తూ ఉన్నారు? మమ్మీ స్కూల్ టైం అయిపోయా, క్యారీ టైం అయిపోయా, తెల్లవారులేసి మమ్మీకి బదులు ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు గురుకులం చెప్పరా, శుక్లాంబరం చెప్పరా, ఏదో చెప్పరా, దక్షిణామూర్తి చెప్పరా, నువ్వు మేధావి అవుతావా చెప్పిస్తాం కదా. ఎందుకంటే తల్లికి ఓపిక లే, తండ్రికి ఎంత మంచిదే కాదు, శుభం. అన్ని మన మంత్రులు చేసేదే భార్యాభర్తలు. ఆయన సర్కార్ నన్ను సెక్యూరిటీ చాలు ఇండియాలో నూట ముప్పై కోట్లు అంతగా జాస్తి చేస్తా ఉన్నారు.
నా బయట కూడా
సనాతన కాపాడండి, మన బిడ్డకి మంచి సంప్రదాయాలు చెప్పించండి, దేవాలయానికి వారానికి ఒక మాట రమ్మని చెప్పండి, దే ఆ దేవుడి గురించి చెప్పించండి. స్వామి చెప్పినట్ల ఇది వెంకటేశ్వరుడు, ఇది గోవిందుడు చెప్పించండి. తిరుమలకి పోయింటి డెబ్బై నాలుగు మాట గుడి గురించి ఏమి అసలు తిరుమలలో ఏమీ తెలియదు ఎవరికి. డెబ్బై నాలుగు మాట పోయించింది. కాళహస్తి పోయినారు, కాళహస్తిలో వెంకటేశ్వరుడు ఎక్కడా తెలియదు. ఇట్లా దర్శన క్షేత్ర మహిమ తెలుసుకోండా. ఎక్కడుండే దేవస్థానం మీకు ధర్మస్థలం పోయావండి, ఇక్కడుండే దేవ శివుడే ధర్మస్థలం. ఆ భావనతో చేయండి, ధర్మస్థలమే మీ ఇంటికి వస్తుంది. మాంగళ్యం అయిన తర్వాత ఇంకొద్ది ఒక అర్ధ గంటలో కళ్యాణ కార్యక్రమం ముగుస్తుంది. తర్వాత టెంకాయలు టెంకాయలు ఇష్టం వచ్చినట్టు కొట్టకుండా మీది మాది టెంకాయలు కొట్టి పెట్టేస్తే మహామంగళారతి. మహామంగళారతి అయిన తర్వాత తీర్థ ప్రసాదాలు గుడి ఎంత ఇస్తారు. ఏదిగా చేసేది చేయొద్దండ. రెండో దేవాలయానికి వస్తే మౌనం పాటించండి, నిశ్శబ్దాన్ని. మీ పూజ ఏమి చేయండి, పక్క సావాసం చేసుకోవద్దండ. నీ చీర బాగుంది, నా నెలుగు బాగుంది, నా పంచి బాగుంది అని ఇది చేయొద్దండి.
ఇప్పుడు ఉండే కాలంలో అర్చకులకి మర్యాద లేకుండా పోతుంది బ్రాహ్మణులు. ప్రతి ఒక్కరూ స్వామి చెప్పినట్ల మీకోసము, లోకం క్షేమం కోసము తెల్లవారు నాలుగు గంటలకే తన కార్యక్రమాలు ఎన్ని ఉన్నా కూడా పక్కన పెట్టి లోకక్షేమం కోసం కోరుతారు. అలాంటి అర్చకుడిని నువ్వు చెప్పేదే మేము వినేదేమి? కేరళలో ఎందుకు కేరళలో వేదం అంటలేదంటే, శంకరాచార్యులు అమ్మవారు అమ్మ అమ్మగారు పర్వదించినప్పుడు అక్కడ ఒక్కరు కూడా రాలేదు. అక్కడ ఆయన చెప్పేసిపోయారు, ఎవరైతే ఈ వేదాన్ని అర్చకత్వాన్ని హేళన చేస్తారో అక్కడ వారికి విద్య అంటదు, అక్కడికి అక్కడ లక్ష్మీ కటాక్షం ఉండదు. అందుకే అర్చకుల్ని పేరు పెట్టి పిలవడం ఇదంతా మానుకోవాలి. ముందు మీకు మీకు అనిపిస్తుంది మళ్ళీ. రెండవది, దేవాలయానికి వచ్చినప్పుడు చాలా వరకు అర్చకుడికి ఏమి పది రూపాయలు దరఖాస్తు వస్తుంది, పది రూపాయలు ఏదో ఆ హేళన చేయకూడదు. ఎందుకంటే మీరు చేసిన పూజ ఫలితం రాదు.
శివుడు ఏం చేస్తాడు తెలుసా? ఓ నాకు నా బిడ్డని గేలి చేస్తాడు, పది రూపాయలు ఎత్తుకుంటాను, మీ దగ్గర వెయ్యి రూపాయలు వసూలు చేపిస్తాడు. అలాంటిది శివుని దగ్గర ఉంది బుద్ధి. కాబట్టి దేవాలయానికి వచ్చినప్పుడు అర్చకుల్ని, బ్రాహ్మణుల్ని గౌరవించండి. మీకు వీలైతే సహాయం చేయండి, లేకపోతే సైలెంట్ అయిపోండి. అంతేగాని ఎక్కడా హేళన మాత్రం చేయదు.
వేదం వేదము లేదు కేరళలో, ఎందుకంటే శంకరాచార్య శాపం. ఈ బ్రాహ్మణులు కూడా డేంజర్. అప్పుడు శంకరాచార్యులకు తండ్రి తల్లి చనిపోయిన తర్వాత బ్రాహ్మణులు మోసేకి కూడా రాలేదు. అప్పుడు తల్లి సంస్కారం అంతా అయిపోయినాక ఆయన నిజంగా శాపం పెట్టేసిపోయాడు, ఈ ప్రాంతంలో వేదం అభివృద్ధి చెందకూడదు, ఇక్కడ బ్రాహ్మణులు పైకి రాకూడదు. ఈరోజు కూడా కేరళలో వేదం లే, ఊరికే శివగామి గురువాయూరు అయ్యప్పలు ఉన్నారు కానీ వేదం చదివే వాళ్ళు తక్కువ అక్కడ కేరళలో. తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, రాజస్థాను, ఉత్తరప్రదేశ్ ఇక్కడ ఎక్కువ వేదం చదువుతారు. వేదము అంటే శివుడు, శివుడు అంటే శంకరాచార్యుడు, అవతారం ఆయనదే. కాబట్టి వేదము గేలి చేయొద్దంట, సహాయం చేయండి. వేద పండితులకు సహాయం చేయండి. వస్త్రము ఏదో మీ దగ్గర బియ్యము ఇదంతా సహాయం చేస్తే వేద పండితులు వాళ్ళు మీకు ఆశీర్వాదం ఉంటుంది. మీ ఇంట్లో శివుడు ఉంటాడు. కొంత చాలామంది ఎగతాళి చేస్తున్నారు బ్రాహ్మలేమంటే అది వంశపార పూర్వజన్మ సుకృతం, అన్నీ పూర్వజన్మ సుకృతం. మేము కూడా ఏమో అనుకోండి, నేను కూడా ఎప్పుడు ఫ్లైట్లో పోవాలనుకోండి, ఇక్కడ వేసేసా. పూర్వజన్మలు ఏమో చేసింటే ఇక్కడ వేసేసా. అందరూ అంతే డిసైడ్ అయిపోయింది. ప్రయత్నం ఒకటే, ఇప్పుడు చెప్తాను, ప్రయత్నం ఒకటే. ఆ ప్రయత్నం చేసేది సిన్సియర్గా చేయండి, మంచిదానికి ఖచ్చితంగా రిజల్ట్ గ్యారంటీగా ఇస్తారు, గ్యారంటీగా ఇస్తారు. ఇది శివుడే సాక్షి, శివుడు ముందు చెప్తా ఉన్నా. ఎందరో భక్తులు, ఎందరో ఎంబీఏ చదివిన వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు. నాది కూడా ఒక అసోసియేషన్ ఉంది, మీరు బయట రాకూడదు, వాళ్ళే చెప్తా ఉంటారు. ప్రయత్నం చేయండి, నాకు ఈ పని కాలేదు, ఆవు పాలు కూడా బీపీ పెంచుకునేది, ఇట్లా ఆవు కడుపు నొప్పి వస్తే బీపీ పెంచుకునేది చేయొద్దండి. మీ హాస్పిటల్కు లక్షలు లక్షలు, నిన్న ఎవరో వచ్చింది, ముప్పై ఐదు లక్షలు ఖర్చు పెట్టినాడు పదమూడు రోజులు. ప్రయత్నం చేయండి, మనసు నిర్మలంగా పెట్టుకోండి. భగవంతుడు మనందరికీ మంచి చేస్తాడు, మంచి గ్యారంటీ చేస్తాడు. కానీ కానీ పద్దెనిమిది ఏళ్ళు యువతి యువకులు కలి ప్రభావం ఉంది, జాగ్రత్తగా ఉండాలి.
సిస్టర్, ఏది మిస్ కాకుండా నీట్గా తిను దేవుని అంత.
అందరూ ఆ మాంగళ్యదారానికి నమస్కారం చేసుకోండి.
పెళ్లి కాని వాళ్ళంతా మొక్కొండ గిరిజా కళ్యాణం చేపిస్తాము ఇక్కడ.
చెప్తే ఇప్పుడే కదా నూట ఇరవై కళ్యాణాలు అయినాయి ఇక్కడ. మొక్కును వెళ్ళిన వాళ్ళందరికీ కళ్యాణం అయినాయి. ఎవరెవరు కళ్యాణం కాలేదో వాళ్ళందరూ నమస్కారం చేసుకోండి, సంకల్పం చేసుకోండి.
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ శంభో.
హర నమః పార్వతీపతయే. హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ శంభో శంభో.
ఓం మాంగళ్యం తంతునానేన లోకజీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సకలభాగ్యం సతీశతమాంగళ్యం మాంగళ్యధారణ మహోత్తస్తు మహోత్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం మాంగళ్యధారణ మహోత్తస్తు మహోత్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం మాంగళ్యధారణ మహోత్తస్తు మహోత్తు. సుప్రతిష్ఠితమస్తు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సకలవాద్యం సకల హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ శంభో శంకర.
డ్యాన్స్ చేస్తాడు. ఏ ఎట్లా ఉంది? డ్యాన్స్ చేస్తావా? డ్యాన్స్ చేసేది ఆయన నేర్చుకోవచ్చు. నువ్వు ఈ పక్క నాకు
మూడు మాట
ఇంకోటి
మాలాసులు
ఇంకోటి.
నమః సోమాయ చ రుద్రాయ నమః దామోదరాయ నమః నమః నమో మంత్రే మంత్రే నమో పిడికిట తలంబ్రాలు.
ఆల్రెడీ జూమ్ లోనే ఉంది అది.
మంగళారతి తర్వాత ఒక పది నిమిషాలు ఈ టెంకాయలంతా దయచేసి సహాయం చేయండి. టెంకాయలు కొట్టి ఆ ఆ పూలంతా సామాన్లు
సాంబ్రాణి గడ్డలు సపరేట్ చేసి.
అట్లే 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 తీసుకోండి టెంకాయలు. అట్లే ఒకటి ఎత్తుకోండి. ఉందా ఉందా అట్లే ఒకటి తీసుకో. అదే.
దశహోతౌ అవై నామేషः తం వా ఏతం దశహోదకం సంతం దశహోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియాయ వహి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యామంత్రయతు తస్మై సప్తమగం హోత ప్రత్యశృణోతు స సప్తహోతో భవతు సప్తహోతో హ వై నామేషः తం వా ఏతం సప్త ఓదకం సంతం సప్తహోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియాయ వహి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యామంత్రయతు తస్మై షష్టమగం హోత ప్రత్యశృణోతు స షడ్హోతో భవతు షడ్హోతో అవై నామేషः తం వా ఏనం షడ్హోదకం సంతం షడ్హోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియాయ వై దేవాః ఆత్మన్నాత్మన్నిత్యామంత్రయతు తస్మై పంచమగం హోత ప్రత్యశృణోతు స పంచహోతో భవతు పంచహోతో అవై.